అందరికీ మీ స్ఫూర్తి చూసా, శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను తమ్ముళ్ళు. నిండు మనసు ఆశీర్వదించండి. ఈ పోరాటం ముందుకు కొనసాగాలి. ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయాలి. ఎవరిని వదిలిపెట్టను. ఇమ్మీడియట్ గా పట్టుకున్నాను, పట్టుకొని సిట్టేశాను. ఉచ్చలో చేసే వాళ్లకు ఎక్కడికక్కడ, ఉచ్చలో చేసే వాళ్లకు ఎక్కడికక్కడ భయపడిపోయారు. భయపడిపోయి వీళ్ళ కాపలాదారుడు ఉన్నాడు ఢిల్లీలో. ఉన్నాడా కాపలాదారుడు? ఎవరా కాపలాదారుడు? మోడీ. మోడీ ఆ కాపలాదారుడిని కాపాడాడు. తెలంగాణలో కేసీఆర్ చూస్తే ఉచ్చలు పోసుకున్నారు వీళ్ళందరూ. శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను తమ్ముళ్ళు. నిండు మనసు ఆశీర్వదించండి. పట్టుకొని సిట్టేశాను. ఉచ్చలో చేసే వాళ్లకు ఎక్కడికక్కడ, ఉచ్చలో చేసే వాళ్లకు ఎక్కడికక్కడ. తెలంగాణలో కేసీఆర్ చూస్తే ఉచ్చలు పోసుకున్నారు వీళ్ళందరూ. తెలంగాణలో కేసీఆర్ చూస్తే ఉచ్చలు పోసుకున్నారు వీళ్ళందరూ. శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను తమ్ముళ్ళు. నిండు మనసు ఆశీర్వదించండి. పట్టుకొని సిట్టేశాను. ఉచ్చలో చేసే వాళ్లకు ఎక్కడికక్కడ, ఉచ్చలో చేసే వాళ్లకు ఎక్కడికక్కడ.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.